Hi friends, welcome to our channel Luckyguppies. ఈరోజు ఈ వీడియోలో నేను అవుట్డోర్లో పెంచుకున్నటువంటి నా కమ్యూనిటీ ట్యాంక్ కోసం అయితే చెప్పబోతున్నాను. ఇదైతే నేను ఒక ఫ్రిడ్జ్ బాక్స్లో అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తుంది. ముందుగా దీంట్లో అయితే నేను సమ్ టైప్స్ ఆఫ్ గప్పీస్ అయితే మెయింటైన్ జరుగుతుంది. రీసెంట్గా నా దగ్గర ఉన్నటువంటి ఒక గప్పీ అనేది బేబీస్ని అయితే ప్రొడ్యూస్ చేయడం జరిగింది. నేను వాటిని అన్నింటినీ ఇలా ఒక సెపరేట్ చేసి ఒక బాక్స్లో అయితే వేయడం జరిగింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే దీంట్లో అయితే సమ్ టైప్స్ ఆఫ్ గప్పీస్ అయితే విడిచిపెట్టడం జరిగింది, మీరు చూడొచ్చు. అలాగే దీంట్లో balloon mollies and hifin platies, normal mollies వేయడం జరిగింది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. దీంట్లో అయితే babies and semi adults కూడా ఉన్నాయి. ఇవైతే guppies, silver guppies and sky colour guppies ఆ టైప్ అయితే మిక్స్డ్ కలర్లో అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఆ కార్నర్లో ఉన్నటువంటి ఫిష్లన్నీ కూడా హైఫిన్ ప్లాటీస్. ఇలా అవుట్డోర్లో పెంచడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో చూసినట్లయితే దీంట్లో అయితే ఫుల్గా గప్పి గ్రాస్ అనేది ఫుల్గా గ్రోత్ అయ్యేసి ఉంది. అక్కడ చూసినట్లయితే మీకు హైఫిన్ ప్లాటీ యొక్క ఫీమేల్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే నేను మార్నింగే ఫిష్ ఫుడ్ వేయడం జరిగింది, అందుకే అక్కడక్కడ మీకు మేత అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా గప్పి గ్రాస్ అయితే ఫుల్గా గ్రోత్ అవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఫిష్కి కావాల్సిన ఆక్సిజన్ అయితే ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే ట్యాంక్లో ఏమైనా వేస్ట్ ఏమైనా ఉన్నా కూడా ఈ గప్పి గ్రాస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి రీసెంట్గా నా యాపిల్ స్నేల్స్ అనేది ఎగ్స్ని అయితే ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇవైతే హ్యాచ్ అయితే ఇంకా కాలేదు, ఇంకా కొన్ని డేస్లో అయితే ఇవి హ్యాచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, చాలా ఎగ్స్ అనేవి పెట్టింది. ఇది వచ్చేసి ఆ యాపిల్ స్నేల్ యొక్క ఫీమేల్. ఇదైతే మేత కోసం ఇక్కడ గడ్డిలోకి అయితే రావడం జరిగింది. అలాగే దీంట్లో చిన్న చిన్న బేబీస్, హైఫిన్ ప్లేటీ బేబీస్, అలాగే గప్పీ బేబీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా గప్పీ గ్రాస్లో హైడ్ అవ్వడం జరుగుతుంది. ఈ గప్పీ గ్రాస్ అనేది ఆక్సిజన్కి ప్లస్ ఫిష్కి మంచి హైడింగ్ ప్లేస్ని అయితే క్రియేట్ అయితే చేస్తుంది. ఇంకోండి, మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా చిన్న చిన్న బేబీస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ గప్పి గ్రోసలు అయితే హైడ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి యాపిల్ స్నేల్ యొక్క మేల్ అన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ పని నన్ను ఎంతగానో మోటివేట్ అయితే చేస్తుంది. అలాగే ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు అయితే వస్తాను. Thank you.